ఇది మా దసరా పండగ వీడియో. మా ఊళ్ళో దసరా మస్తు మంచిగా జరుగుతుంది. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. నా దసరా బతుకమ్మ వీడియోలు ప్రతిసారి దుర్గమ్మ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఈసారి పోలేను, అట్లే మళ్ళీ జ్వరం, మస్తు జ్వరం. లేసుడే 9:30కు లేచి జల్దీ తలకోసుకొని బండ్ల పూజలు జరుగుతున్నాయని వీడియో తీసుకోవడానికి ఉరికిన. అక్కడికి పోయినాకనే అర్థమైంది గంత ఆగమాగం ఎందుకు పోయిన్నో ఏమో. బండ్లు కిలోమీటర్ పొడుగు పెట్టిర్రు. అవి అయిపోయే లోపల ఏదో గ్యాప్ లో వీడియో తీసుకోవస్తుండే. అనవసరంగా మబ్బులు లేచిన అని 9:30కు లేచి కూడా ఇంకా మబ్బులు లేచిన అని ఫీల్ అయ్యా. 9 వరకే దుర్గామాత దగ్గర పూజ కంప్లీట్ అయి పంతులు బండ్ల పూజ దగ్గరికి వచ్చిండు. మా అమ్మ, మా చెల్లె, చిన్నోడు పూజ దగ్గరికి పోయి ఇంటికి వచ్చినాక లేచిన. లేచి తయారై పోవుడుతోట తమ్ముని బండికే పూజ చేత్తు. ఆ బండి నేను 7th class లో ఉన్నప్పుడు మా నాన్న సెకండ్ హ్యాండ్దే తీసుకున్నాడు. ఇంకా కూడా మంచిగానే నడుస్తుంది. దాన్ని అమ్మేయమని మేము అన్నా కూడా మా నాన్న అస్సలకే అమ్మతలేడు. ఆ బండి బాగా సెంటిమెంట్. ఈ మధ్యన కొత్త బండి తీసుకున్నాడు. అది రీప్లేస్మెంట్లు ఏమన్నా కూడా అస్సలకే ఇయ్యలేడు. దాన్ని మంచిగా భద్రంగా దాచిపెట్టుకుంటుండు. బండ్లు ఎంత దూరం పెట్టిర్రా అని చూద్దామని పోతే మస్తు పొడుగు పెట్టిర్రు. ఇంకా అయిపోయిన కొద్దీ యాడ్ అయితేనే ఉన్నాయి. ఇది మా ఊరి సార్గమ్మ గుడి. అన్ని ఊర్లలో సార్గమ్మకి గుడి ఉండది, ఎండకెండుద్ది, వానకు తడుతుంది. మరి మా ఊళ్ళో సార్గమ్మకి ఎందుకు గుడి కట్టిరో ఎవ్వరికి తెలియదు ఇప్పటికీ కూడా. మా ఊళ్ళోనైనా ఇంకా ఇట్లా ఎవరి ఊళ్ళోనైనా సార్గమ్మకి గుడి ఉంటే కామెంట్ చేసి చెప్పు. ఇక్కడ సార్గమ్మ దగ్గర సాయంత్రం పూజ జరుగుతుంది కదా, దానికోసం నైవేద్యం, పసుపన్నము, చారు తయారు చేస్తుర్రు. ఇక అన్ని చూసుకొని ఇంట్లోకి వచ్చిన. దుర్గామాత దగ్గర పూజలు, బండ్ల పూజలు, మా ఇంటి పక్క హనుమాన్ టెంపుల్ ని కడిగి శావ తయారు చేసుడు, ఇటు పక్క సార్గమ్మ టెంపుల్ ని కూడా కడిగి మంచిగా సున్నం వేసి టెంపుల్ ని తయారు చేసుడు, అన్ని మా ఇంటి పక్కనే జరుగుతది. దసరా సంబరం అంతా మా ఇంటి దగ్గరనే ఉంటది. బతుకమ్మ రోజు కంటే ఎక్కువ ఆగమాగం దసరా రోజే ఉంటది. దసరా రోజు హనుమాన్ టెంపుల్ నుండి శావ ఫస్ట్ మా ఇంటికే వస్తుంది కాబట్టి అమ్మ శావ కోసం అన్ని తయారు చేసి పెడుతుంది.
ఆహా, పో, బొట్టు పెట్టుకో. ఫోటోనా? షావ 1కి బయలుదేరి ఊరంతా తిరిగొచ్చేసరికి 5 అయింది. అందరు తయారై సార్గమ్మ దగ్గరికి పోతుర్రు. జమ్మికత్తిని కూడా తీసుకొని వత్తుర్రు. ఈసారి అందరు తయారై వచ్చేసరికి కొంచెం లేట్ అయిందేమో, అందుకే ఎక్కువ మంది కనబడతలేరు. అన్ని ఊర్లలో దసరా మధ్యాహ్నమే కంప్లీట్ అవుతుంది, మా ఊళ్ళో మాత్రం సాయంత్రం అవుతుంది. మాకు ఎంత లేట్గా దసరా అయితే అంత మంచిగా పండగ జరిగిందని ఫీల్ అవుతాము. సార్గమ్మకి నైవేద్యం పెట్టిర్రు. ఇక్కడ వీడియో క్లారిటీగా లేదు, ఎందుకంటే వెనక నుంచి అందరు నూకుతుర్రు. కనబడ్డ కాడికి సందుల బొందల ఫోన్ పెట్టి తీసిన. నైవేద్యం పెట్టినాక కంకణాలు పంచుతుర్రు. ఈ కంకణాలు ఒక్కొక్కసారి దొరకక కంకణాల కోసం కొట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఒక్కటి దొరికినా అదృష్టం లెక్క అనుకుంటారు, కానీ ఈసారి మాత్రం మస్తు కంకణాలు పోసిర్రు, అందరికి వచ్చినాయి.
పడ్డవా? వెనక జర, వెనక జర. ఉన్నాడు, ఉన్నాడు.
రండి, రండి.
అదేంటి జొన్న సొప్ప నమ్మక.
దూరం దూరం.
వచ్చినాయా కంకణాలు?
ఓం నమః శివాయ.
ఈసారి దసరా రోజు గాంధీ జయంతి కాబట్టి మేకను కట్ చేయక ఓన్లీ గుమ్మడికాయనే కట్ చేసిర్రు. ప్రతి సంవత్సరం ఫస్ట్ గుమ్మడికాయ కట్ చేసినాక మేక పిల్లని కట్ చేస్తారు. గుమ్మడికాయ కట్ చేసిన కత్తిని మొక్కిన దానికి ఉన్న బొట్టును పెట్టుకున్న మంచిది అని నమ్ముతారు. అందుకే కట్ చేసుడు అయిపోవడంతోటే అందరు కత్తి చుట్టే ఉండి మొక్కి బొట్టు పెట్టుకుంటారు. తర్వాత శావతోటి జమ్మి కొట్టినైనా ఊరందరు కలిసి జమ్మి చెట్టు దగ్గరికి పోతారు. దసరా రోజు పొద్దున్నే జమ్మి కొమ్మని తెచ్చి ఊరవతల పొలిమేరలో నాటుతారు. అక్కడికే అందరూ పోయి చుట్టూ ప్రదక్షిణలు చేసి శమి శ్లోకం చెప్పి పూజ చేసి అందరూ జమ్మాకును తెంపుకొని ఊళ్ళోకి వచ్చి అందరికిచ్చి అలై బలై ఇచ్చుకొని ఆశీర్వాదాలు తీసుకుంటారు.
ఏ పోనత్త మంచి బాగా తాగినది తాగలేదు ఎలా? ఏ రా, పోదాం పోదాం.
బతుకమ్మ అంటే ఆడోళ్ళ పండగ, దసరా అంటే మొగోళ్ళ పండగ అనుకుంటారు కాబట్టి ఇక్కడ వాళ్ళు మస్తు ఎంజాయ్ చేస్తుర్రు. ఎంతైనా ఎంత పెద్ద డీజేలు పెట్టినా ఈ డప్పు సప్పుళ్ళకి వచ్చే వైబే వేరు. వాళ్ళు 3 బజార్ల దాకా పోయినాక ఇంటికి వచ్చిన. నేను ఎప్పుడు జమ్మాకు తేవడానికి చిన్నప్పటి నుండి పోలేదు. అక్కడ ప్రాసెస్ ఏం చేస్తారో కూడా తెలియదు. అందుకే ఈసారి తమ్ముని వీడియో తీసుకొని రమ్మన్నా. వాళ్ళు వచ్చే లోపల కొన్ని సాంగ్స్ పెట్టుకొని ఇక్కడ అందరం కలిసి ఆడకట్టోళ్ళం ఆడుకున్నాము.
వాడు అటే ఉన్నాడు. లేవురా బాయ్.
గుచ్చుతున్నాయి కదా.
జమ్మి చెట్టు దగ్గర వీడియో తమ్ముడు తీసుకొచ్చిండు. ఈసారి నా వీడియోలో చూపించడానికి వీలైంది. ప్రతిసారి అనుకుంటా వంతుడు వీడియో తీసుకురావాలి తీయించుకురావాలని, కానీ ఎప్పుడు కుదరలేదు. ఈసారే కుదిరింది. ఆ కత్తి వచ్చిందంటే ఇంకా అందరు అత్తున్నట్టే అనుకుంటాము. ఒక్కొక్కళ్ళు వచ్చి జమ్మాకునైతే వంచుకుంటారు.
దాదాపు అందరికీ రోడ్డు మీదనే పెడతా, కలిసిన వాళ్ళకి కలిసినట్టుగా. ఎవరన్నా కలవని వాళ్ళని మాత్రం ఇంటికి పోయి పెడతా. ఈసారి మస్తు మందికి పెట్టలేదు, పెట్టిన వాళ్ళని కూడా వీడియో తీయలేదు. కొంతమందికి పెట్టి ఇంట్లోకి వచ్చి కూర్చున్నా, ఇక అందరు ఇంటికి వచ్చే పెట్టిర్రు. ఇది మా ఊరి దసరా పండగ. కక్క ముక్క సుక్క ఏవి లేకున్నా ప్రశాంతమైన దసరా పండగ. ఏ పండగలైనా పల్లెటూర్లలో జరిగినట్టు సిటీలో అయితే జరగాయి. ఎంత దూరం ఉన్నా, వేరే కంట్రీలు ఉన్నా, వేరే స్టేట్లున్నా, వేరే ఊర్లున్నా మా ఊరోళ్ళు మాత్రం బతుకమ్మ దసరా వచ్చేసరికి ఇంటికైతే కంపల్సరీగా వస్తారు. అందరికి జమ్మకు వంచిన తర్వాత దుర్గమ్మ దగ్గరికి వచ్చి ఒక రెండు సాంగ్స్కి డ్యాన్స్ చేసి ఇంట్లోకి పోయినాము. ఈసారి దసరా పండగ అయితే మస్తు సాటిస్ఫైయింగ్గా జరిగింది. మరి మా దసరా పండగ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thanks for watching. Bye.